Pura Local.
ప్రస్తుతం మనతో పాటు OBC Morcha state secretary Venkatesh Goud గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. రేపు జూబ్లీకి సంబంధించి ఎలక్షన్స్లో బీజేపీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉంది, ఎలా గెలవబోతుందంటారు?
ఇప్పుడు గతంలో దత్తాత్రేయ గారు సెంట్రల్ మినిస్టర్ ఉండే, ఎంటీఎస్ తెచ్చారు. ఈ రోడ్లన్నీ కూడా తన ఆయంలోనే సెంట్రల్ నుంచి నిధులు తెచ్చుకొచ్చి ఇక్కడ చేశారు. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కూడా కేంద్ర మంత్రి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చేశారు. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ మూడు కూడా ప్రభుత్వాలను చూశారు. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి తెలంగాణలో అవకాశం ఇస్తే ఏదైతే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏదైతే గరీబుల గురించి ఇండ్లు కానీ, అలనాడు వాల్మీకి ఆవాస్ యోజన కింద ఎంతోమందికి ఇక్కడ ఎర్రగుంటలో మేము ఇండ్లు కట్టించాము. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, ఇక్కడ నిధులు లేవు. మరి నిధులు లేకుండా నోటికొచ్చిన వాగ్దానాలు చేసి ఇలా డబ్బులు గుమ్మరిచ్చే ఓట్లు తీసుకుంటున్నారు. కానీ సోషల్ మీడియాలో బీజేపీ లేదండి. గ్రౌండ్ లెవెల్లో చూడండి, గ్రౌండ్ లెవెల్లో ప్రతి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ మా కార్యకర్తలు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా డిసైడ్ అయ్యారు, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, లేదు ఇది ఒకసారి బీజేపీకి అవకాశం ఇస్తాం. ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిస్తే అక్కడ కేంద్రం నిధులు, ఇక్కడ స్టేట్ నిధులు, ఇవన్నీ కూడా నిధులు వచ్చేసి ఒక మంచి ఒక హైటెక్ సిటీకి దగ్గరలో ఉంది కాబట్టి కాన్స్టిట్యున్సీ దీనిని నందనవందంగా తీర్చిదిద్దే అవకాశం ఉంది.
మంచిగా. సో ఇక్కడ మరి ఇంకొకటి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు నవీన్ యాదవ్. సో రేపు దీపక్ రెడ్డి గారికి ఏ విధంగా స్పందన ఉండబోతుంది అంటారు?
ఏమండి, డబ్బుల విషయంలో కానీ ఆ దాంట్లో స్ట్రాంగ్ ఉన్నాడు అంతేగాని ఏదో ఒక అసోసియేషన్ పెట్టుకొని దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇది కాదండి. ఇది నేనేమంటున్నా అంటే కాంగ్రెస్కు నైతిక విలువలు ఎక్కడ ఉన్నాయి? 104 వాగ్దానాలు చేసి 6 గ్యారంటీలు చెప్పి ఏదో ఒక బస్సు ఇచ్చి ఇక దాంట్లో మీరు అన్నీ చదువుకోనని ఈ ప్రభుత్వం అంటే అసలు కాంగ్రెస్ను ఎవరు నమ్ముతున్నారండి? ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను పిచ్చోళం చేశాను జనాలను, చేసిన తర్వాత వాళ్ళు ఓట్లేస్తే నేను సీఎం అయినాను కుల్ల చెప్పిండు. అయినా మీరు కాంగ్రెస్ ఎవరైతే సింపథైజ్ ఉన్నారో వాళ్ళని గెలిపిస్తే ఇక మీ డెవలప్మెంట్ కూడా ఆగిపోతుంది. భారతీయ జనతా పార్టీ స్టేట్ నుంచి తీసుకొని సిటీ వరకు కూడా, నగరాల వరకు కూడా అన్నీ కూడా ఏదైనా కానీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. డోర్ టు డోర్ మా కార్పొరేటర్లు ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళ డివిజన్లలోకి వెళ్ళండి, మా కార్పొరేటర్ అవైలబుల్ ఉంటారా? వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు, అక్కడ ఎవరైనా అవైలబుల్ ఉంటారా? టీఆర్ఎస్ వాళ్ళు అవైలబుల్ ఉంటారా? మీకు తెలుసు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నాను, ఒక మంచి వ్యక్తి ఇది ఈ బీసీ అది ఇది అని కాకుండా ఒక మంచి వ్యక్తి, డెవలప్మెంట్ అందరినీ కలుపుకొని పోయే తత్వం ఉన్నది. కాబట్టి బీజేపీకి మీరు గెలిపిస్తే ఇక్కడ రాష్ట్ర నిధులు, ఇక్కడ తెలంగాణ నిధులు, అక్కడ కేంద్రం నిధులు, ఈ రెండు కూడా త్వరగా డెవలప్మెంట్ అవుతాయని నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను, ఓటర్ మహాశయులారా, ఇద్దరికి అవకాశం ఇచ్చారు. ఈసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. మీకు తెలంగాణలో అదేవిధంగా ఆల్ ఇండియాలో రెండు కూడా నిధులు వస్తాయి. కాబట్టి వీళ్ళని నమ్మకండి, డబ్బులకు మోసపోకండి, డబ్బులకు మోసపోయి ఓటు వేయకండి, మీ ఓటు అమ్ముకోకండి. ఈ టీఆర్ఎస్ are కాంగ్రెస్ను బొందబెట్టండి, బీజేపీని గెలిపించండి.